తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ కోదండ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, హైమావతమ్మ దంపతుల ఆర్థిక సౌజన్యంతో నాలుగు పేద కుటుంబాలకు 55,000 రూపాయలను వైసీపీ పార్టీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్, ఆలయ ధర్మకర్త కొడవలూరు దామోదర్ రెడ్డి ఆన్లైన్ ద్వారా పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా దామోదర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ స్థానికంగానే కాకుండా ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్న చెన్నైకి చెందిన సుమతమ్మ, పల్నాడు జిల్లాకు అగ్నిహోత్రం సువర్ణలక్ష్మి, కృష్ణా జిల్లా వినుకొండ విజయ రామాచార్యులు, నెల్లూరు జిల్లా ఉదయగిరి గోపికృష్ణలకు 55,000 రూపాయలను దాతల ద్వారా ఈ రోజు అందజేయడం చాలా సంతోషమన్నారు. ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధులను, దాతలను ప్రత్యేకంగా అభినందిస్తున్నామన్నారు. కార్యక్రమంలో శ్రీ రామసేన అధ్యక్షులు, కార్యదర్శులు కొడవలూరు హరీష్ రెడ్డి, పోలిపాటి శివకుమార్, వంశీ, వినయ్, సంస్థ ప్రతినిధి దీవి అనంతబాబు తదితరులు పాల్గొన్నారు.
మన దేవాలయం వేదికగా అనేక సేవా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సీతారామ ధార్మిక సేవా సంస్థ ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి వేదిక అయింది. ఈ సీతారామ ధార్మిక సేవా సంస్థ వ్యవస్థాపకులు మన అనంతాచార్యుల ఆధ్వర్యంలో ఈ ధార్మిక సేవా సంస్థకు ఇతోధికమైనటువంటి సహాయం చేస్తున్నటువంటి విదేశాల్లో ఉంటున్నటువంటి మన ప్రాంతీయులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, వారి సతీమణి హైమావతమ్మ, వారి కుటుంబ సభ్యులు లావణ్య, మధుకిరణ్ రెడ్డిల ఆర్థిక సౌజన్యంతో నలుగురు పేదలైనటువంటి వ్యక్తులకు దాదాపు 55,000 రూపాయలు ఆర్థిక సహాయం ఈ సంస్థ ద్వారా చేయడం చాలా సంతోషం. అది ఈ ప్రాంతమే కాకుండా ఇతర జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ఇతర ప్రాంతాలకు సంబంధించినటువంటి నలుగురు వ్యక్తులు, చెన్నైకి చెందినటువంటి సుమలతమ్మ అనేటువంటి ఒక ఒంటరి మహిళకు 15,000 రూపాయలు ఆర్థిక సహాయం, పల్నాడు జిల్లా ఉప్పలపాడుకు చెందినటువంటి అగ్నిహోత్రం సువర్ణలక్ష్మి అనేటువంటి ఒక మహిళకు 10,000 రూపాయలు వైద్య ఖర్చుల కోసం సహాయం చేసేటువంటి కార్యక్రమం. ఇక వినుకొండ విజయరామాచార్యులు కృష్ణ జిల్లా మాచవరంకి చెందినటువంటి వ్యక్తికి ఒక 15,000 రూపాయలు ఆర్థిక సహాయం, నెల్లూరు జిల్లా అల్లూరు మండలం పురిని గ్రామం ఉదయగిరి గోపీకృష్ణ అనేటువంటి వ్యక్తికి ఒక 15,000 రూపాయలు ఆర్థిక సహాయం ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ సంస్థ ద్వారా ఈరోజు జరగడం సంతోషం.
మున్ముందు రోజుల్లో కూడా ఇదే విధంగా అనేక సేవా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసి ఇప్పటికే అనేక ప్రాంతాలలో ఈ సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరింత ఉత్సాహంతో మున్ముందు రోజుల్లో కూడా ఈ సంస్థకు సేవ చేసేటువంటి అవకాశాన్ని, మనోస్థైర్యాన్ని మన రామచంద్రుడు కల్పించాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శ్రీరామసేన యువ బృందానికి మరియు మన నిర్వాహకులు అనంతాచార్యులకు ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అమృత్యుః సర్వదృక్సింహ సంధాతా సంధిమాన్ స్థిరః.
జై శ్రీరామ్. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు శ్రీయుతులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, శ్రీమతి హైమావతమ్మ దంపతులు, వారి సంతానం లావణ్య, మధుకిరణ్ రెడ్డిల ఆర్థిక సౌజన్యంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి ఇద్దరు ఒంటరి మహిళలకు, అలానే శస్త్రచికిత్స చేయించుకున్న తర్వాత వారి నిత్య దైనందిన వృత్తి కార్యక్రమాలు చేసుకోలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఇద్దరికి, మొత్తం నలుగురికి ఈరోజు 55,000 రూపాయలను వాకాడు సొసైటీ మాజీ అధ్యక్షులు, ఏఎంసీ మాజీ చైర్మన్, శ్రీ పట్టాభిరామాలయం బాలిరెడ్డిపాలెం ఆలయ ధర్మకర్తలు శ్రీయుతులు గౌరవనీయులు కొడవలూరు భక్తవత్సల రెడ్డి గారి చేతుల మీదుగా శ్రీరామసేన అధ్యక్ష కార్యదర్శులు కొడవలూరు హరీష్ రెడ్డి, పులిపాటి శివకుమార్ వీరి చేతుల మీదుగా ఆన్లైన్లో ఈ సొమ్మును వారికి పంపించడం జరిగింది. చెన్నైకి చెందిన సుమతమ్మకు 15,000 రూపాయలు, అగ్నిహోత్రం సువర్ణలక్ష్మికి 10,000 రూపాయలు, అలానే వినుకొండ విజయరామాచార్యులకు 15,000 రూపాయలు, ఉదయగిరి గోపీకృష్ణకు 15,000 రూపాయలను 55,000 రూపాయలు ఈ పూట అందించడం జరిగింది. వదాన్యులైన దాతల దాతృత్వంతో మా శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ మరియు శ్రీరామసేన ఆధ్వర్యంలో మరిన్ని కార్యక్రమాలు చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.